మన ప్రాంతంలో దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. దయచేసి ఎవరు కూడా ఇలాంటి పాకల్లో అది ఉండకండి. మన హసన్ బాద గ్రామ పంచాయతీ తరఫున హై స్కూల్లో మీకు అందరికీ కూడా వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. మీకు భోజనాల ఏర్పాట్లు అన్నీ కూడా చేస్తారు అక్కడ. దయచేసి ఎవరు కూడా పాకలో ఉండొద్దు. మన గవర్నమెంట్ కూడా చాలా చాలా హెచ్చరికలు చేశారు, వాతావరణ శాఖ వారు కూడా హెచ్చరికలు చేశారు. ఈవేళ రేపు ఎల్లుండి కూడా ఈ వర్షం ప్రభావం, ఈ తుఫాను ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా పొరుగురులో ఎక్కడికి వెళ్ళకండి. ఇక్కడ ఎవరైతే మన పంచాయతీ మన మన గ్రామ పంచాయతీ తరఫున ఏర్పాటు చేసామో పునరావాస వసతి కల్పించారో అక్కడ మీరు వెళ్ళి ఉండొచ్చు సురక్షితంగా. మీ గేదెలు పిల్లలు అందరూ కూడా వెళ్ళండి. మీ భోజనాలు ఏర్పాటు కూడా అక్కడ చేస్తారు. మీ గేదెలు కానీ ఆవులు కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా సురక్షితమైన ప్రాంతానికి తరలించండి. అమ్మా అనేది మన ప్రాంతం మీదకి వెళ్తుంది కాబట్టి దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి ఎవరు కూడా పాకల్లో ఉండొద్దు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ కూడా ఈ దీనికి పునరావాస చర్యలు చేపట్టమని చెప్పారు. ముందుగా హెచ్చరిక వాతావరణ శాఖ వారు కూడా చాలా హెచ్చరికలు చేశారు. దయచేసి ఎవరు కూడా పాకల్లో ఉండొద్దు. మన హై స్కూల్లో, మన గ్రామ పంచాయతీ తరఫున హై స్కూల్లో తగిన వసతులు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అవసరమైతే భోజనాల ఏర్పాట్లు కూడా అక్కడే చేస్తాం. దయచేసి ఎవరు కూడా పాకల్లో ఉండొద్దు, సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళండి. ఈ మూడు రోజులు కూడా మీరు ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకండి. అర్థమైందా? ఏమో అందరికీ చెప్తున్నాను, మన తుఫాను ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. దయచేసి ఎవరు కూడా ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకండి.
గేదెల గురించి కూడా చెప్పండి.
అర్థమైందా?
ఆ గేదెలు గేదెలు గేదెలు.
వాతావరణ శాఖ కూడా మీ గేదెలు అలాంటి పాకల్లో ఉంటాయి కదా, అవి కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించండి దయచేసి. రేపు ఎల్లుండి కూడా దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది.
అబ్బో పాక కూడా అడిలేదు అమ్మ.
ప్రభుత్వం వారు కూడా దీన్ని చాలా చాలా హెచ్చరికలు చేస్తున్నారు.
వాళ్ళకు పాక ఉన్న వాళ్ళు మాత్రమే.
దయచేసి మీరు హై స్కూల్లోకి వచ్చి అక్కడ ఉన్నట్లయితే మీకు ఎక్కడ వసతి లేకపోతే హై స్కూల్కి వచ్చి ఉంటే మీ భోజనాల ఏర్పాట్లు అన్నీ కూడా మీ పంచాయతీ తరఫున చేస్తాం. అందరికీ నమస్కారం అండి. మొంథా తుఫాన్ అనేది దాని ప్రభావం మన ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉండబోతుంది. ఈవేళ రేపు విపరీతమైన గాలులు, మరి వర్షాలు చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వారు ముందు జాగ్రత్త చర్యలుగా మన గ్రామంలో కూడా పునరావాస వసతులు ఏర్పాటు చేసాం మన హై స్కూల్లోని. ఎవరికైనా ఇబ్బందిగా ఉంది, మేము మా ఇల్లులో శిథిలావస్థలో ఉన్నాయి, మాకు ప్రమాదం జరిగే అనుకుంటే కనుక మేము హై స్కూల్కి వచ్చేయండి. హై స్కూల్లో మీకు రూములు, మంచాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీ భోజనాలు కూడా అవసరమైతే ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు కూడా చేస్తారు మన పంచాయతీ తరఫున. కాబట్టి మీరు అందరూ కూడా ఎలాంటి మీరు ఇంట్లోనే ఉండండి. మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా విఆర్ఓ గారు కానీ, నాకు కానీ, సెక్రటరీ గారు కానీ, ఇక్కడ సచివాలయం సిబ్బంది కానీ ఎవరు తెలియజేసినా మీ అందరం కూడా అన్నీ అటెండ్ అవుతాం. మీకు ఎలాంటి అవసరాలు ఉన్నా సరే మేము చేయడానికి అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాం మన గ్రామ పంచాయతీ తరఫున. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఈ తుఫాను నుండి రక్షణ పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.